ప్రియమైన SECRET HISTORY TV వీక్షకులకు, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్సులు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అత్యంత నీచమైన మనస్తత్వము, ఎప్పుడూ ఒకరిని కొట్టాలి, చంపాలి, దోచుకోవాలి, దాచుకోవాలి, దాంట్లో ఎవరు మినహాయింపులు. సరే, ఆ కుటుంబంలో ఎట్లా చచ్చిర్రో ఏమో, ఆ విజయమ్మతోని ఆ షర్మిలతో ఎట్లా చచ్చిర్రో మనకు అవసరం లేదు. కానీ ముఖ్యంగా నేను నా గురించి దాదాపు అందరికి తెలుసు, తెలియనిలో కూడా ఏంటంటే ముప్పై ఆరు సంవత్సరాలుగా సీక్రెట్ హిస్టరీ అనే పక్షపత్రిక ఎడిటర్గా ఉన్నా. తర్వాత నాకు పవన్ కళ్యాణ్ గారు, నేను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సెన్సార్ బోర్డు మెంబర్గా చేసిన. కానీ ఏ రోజు పవన్ కళ్యాణ్ గారిని చూడలేదు, ఆయనతో నాకు పరిచయం లేదు. కానీ ఆయన గురించి చదివి విని తెలుసుకున్న తర్వాత ఇటువంటి నాయకుడు అసలు ప్రపంచంలో మరొకరు ఉన్నారా అనే అనుమానంతో మొన్న ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో జనసేన సభ్యత్వం తీసుకున్నాను. సరే, తీసుకున్న తర్వాత యూట్యూబ్ ఛానల్ పెట్టింది మాత్రం ఏప్రిల్ నాలుగవ తేదీ రోజు. నాలుగవ తేదీ రోజు ఏప్రిల్ స్టార్ట్ చేసిన తర్వాత ఏదో సరే ఏదైనా సమాజానికి ప్రజలకు తెలియని విషయాన్ని తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఏం చేసిన అంటే, నేను చూడండి, రాజశేఖర రెడ్డి గారు జయచిత్రని పెళ్లి చేసుకున్నారని చెప్పి మన యూట్యూబ్ ఛానల్లో పెట్టిన. అది చాలా సంచలనమైంది. ఎంతోమంది ఇక్కడ ఉన్నాయన్నీ చర్చలు జరిగినాయి, లక్షలాది మంది చూసిర్రు, కోట్లాది బహుశా కోట్లాది మంది చూసుంటారు. ఎన్నో యూట్యూబ్ ఛానళ్ళు కూడా వైరల్ చేసినాయి. కానీ అక్కడ చెన్నైలో ఉన్న జయచిత్ర పాపం ఆమె ఏ విషయంతో స్పందించడో తెలియదు, కానీ ఆమె అంటే ఒక మాతృమూర్తిగా నాకు గౌరవం, అభిమానం ఉంది. ఆమె ఆర్థిక స్థితి బాగాలేదు, కొడుకును కూడా అరెస్ట్ చేసారు, బాగాలేదు. కానీ ముఖ్యమంత్రిని మా మన జనసేనాని పవన్ కళ్యాణ్ గారిని మాటి మాటికి నిలదీసే జగన్మోహన్ రెడ్డి కానీ, అతని మంత్రివర్గం కానీ, ఎమ్మెల్యేలు కానీ, వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ఈ విషయంలో ఒక్కరు స్పందించలేదు. కారణం మరి స్ప స్పందించలేదు అని ఊరుకోవచ్చు, రైట్, స్పందించలేదు ఊరుకున్నాం. కానీ మాటి మాటికి జగన్మోహన్ రెడ్డి భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ముఖ్యమంత్రి అయినా అనే విషయాన్ని కూడా మర్చిపోయి ముగ్గురు పెళ్ళిళ్ళు, నాలుగు పెళ్ళాలు, ప్యాకేజీ స్టారు, దత్తపుత్రుడు, మాటి మాటికి మాటి మాటికి రాక్షసంగా ఒక సైకో మనస్తత్వం ఉన్నట్టు విమర్శిస్తే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కూడా, తెనాలి వెంకటేశ్వరరావు తయారు చేసిన చెప్పుతో కొడతాననేమనంటే అన్నాడు. ఇంకోటి రెండోది ఏంది, ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, ప్యాకేజీ నిరూపించవచ్చు, నాలుగు పెళ్ళిళ్ళు నిరూపించవచ్చు, అంటే అక్రమంగా చేసుకుంటే.
అసలు మూడు పెళ్ళిళ్ళు చట్ట ప్రకారం విడాకులు ఇచ్చి చేసుకున్నారని చిన్నపిల్లలు కూడా చెప్పగలుగుతారు. ఇవేం చెప్పకుండా మాటి మాటికి మాటికి తన అక్కసునంతా బయట వెళ్ళగలుగుతున్నాడు. నేను ఇప్పుడు ఒకటే ఒకటి జగన్మోహన్ రెడ్డికి చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి నిన్ను వెన్నాడే నగ్న సత్యం ఇది. మీ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు నాకు చాలా అభిమానం, రాజశేఖర రెడ్డి సార్ అంటే. జయచిత్రను పెళ్లి చేసుకుంటా లేదా చెప్పాలి, అది ఖచ్చితంగా నువ్వు చెప్పాలి. ఈ బహుశా నిన్న ఒక సాధారణమైన జర్నలిస్టే కాదు, మొత్తం రాజకీయాల్లో ఇలాంటి ప్రశ్న ఎవడు వేయలేదేమో. సరే, నాకు నేను గొప్పలు చెప్పుకోవడం కాదు, జవాబు చెప్పిన తర్వాత నేను పవన్ కళ్యాణ్ని విమర్శించాను. సరే, ఇక ముందు ముందు ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, దాదాపు నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ నుంచి. రేపు రెండు వేల ఇరవై నాలుగు ఏళ్ళ ఎన్నికల్లో, అది మార్చిలో ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది, మేలో కానీ మేలో ఎలక్షన్స్ అయితే అని అంటున్నారు. అయితే అయితే నేను ముందు నుంచి నేను సంచలనానికి ప్రతిరూపమే. మనం మనం ఏ వార్తలు రాసినా వాస్తవాలతో కూడిన సంచలనమే ఉంటుంది. కాబట్టి నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థుల, వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల నీచమైన వికృత గత చరిత్ర, వాడు తార్పుడుగాడైనా, జేబులు కొట్టేవాడైనా, గంజాయి సప్లై చేసేవాడైనా, అమ్మాయిలు దాచేవాడైనా, దొంగ సారే అమ్మవాడైనా, రకరకాల ఉన్నారు. ఇక వైఎస్ఆర్సీపీలో ఉండేవాళ్ళే అట్లా. ఉదాహరణకు బొత్స సత్యనారాయణ గారు దొంగ సారా అనుకుంటారు. అట్లా చాలామంది. అంబటి రాంబాబు గారు అమ్మాయిని తార్చి, అమ్మాయిని ఢిల్లీకి ఢిల్లీ పెద్దలకు తార్చి నైన్టీన్ ఎయిటీ నైన్లో ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకుంది. ఇటువంటి విషయాలు ఉన్నాయి. ఇవన్నీ నేను ఒక జన సైనికుడిగా నా బాధ్యత నేను ప్రజలకు చెప్పాలనుకుంటున్నా, నా ధర్మం నా ధర్మంగా చెప్పాలనుకుంటున్నా. ఇంకోటి చెప్పుకొని నేను తెలుగుదేశం పార్టీకి ఉపయోగపడాలని మాత్రం నేను అనుకోవడం లేదు. కారణము, తెలుగుదేశం పార్టీని నేను వైఎస్ఆర్సీపీని ఎంత ద్వేషిస్తానో తెలుగుదేశం పార్టీని అంతే ద్వేషిస్తాను. జనసేనకు ఉపయోగపడే పనులకు శ్రీకారం చుడుతున్నా కాబట్టి ఈరోజు నా దగ్గర ఈ కంప్యూటరు, ఈ కెమెరా ఇవన్నీ ఉన్నాయంటే కేవలం నేను ఎవరో తెలియక ముందు మీరు ఇచ్చే రూపాయి నుంచి చాలామంది డబ్బులు ఇచ్చారు, ఆ డబ్బులతో ఇవన్నీ తెచ్చుకున్నా. ఇప్పుడు మీ అందరికీ చేసే విజ్ఞప్తి ఏంటంటే, నేను ఆర్థికంగా జీరో, నా దగ్గర డబ్బులు చెప్పగలుగుతా, విషయాన్ని చెప్పగలుగుతా, వాస్తవం చెప్పగలుగుతా, జనసేన ప్రతిష్టని పెంచే విధంగానే నా వీడియోలు ఉంటాయి. కాబట్టి ఈ వీడియోలు చూస్తున్న ఎవరైనా మీకు తోచిన సహాయం రూపాయి నుంచి ఎంతైనా నా pay PhonePe, Paytm, Google Pay number ఇక్కడ, సరే ఎడిటర్ కూడా లేడు, మనం జీతాలు ఇవ్వలేదు కాబట్టి ఎడిటర్ లేడు కాబట్టి నేను నంబర్ అక్కడ మెన్షన్ చేస్తా, nine three nine double four nine seven double nine టూకి చేయండి. మీ రూపాయి నుంచి ఎంతైనా ఇంత ఇవ్వమని అన్నాను, కొన్ని పరికరాలు కొనుగోలు కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఒకటి చెప్తా నేను, ఇంకోటి ముఖ్యంగా విషయం ఏంటంటే, నేను న్యూరో సంబంధించిన వ్యాధితో బాధపడుతున్నా.
ఇప్పుడు తలనొప్పి బాగుంటుంది, తల తలనొప్పి బాగుంటుంది కాబట్టి నేను ముఖ్యంగా ఈ జనసేనలో వచ్చిన తర్వాత ఒకటే అనుకున్నా. జనసేన సభ్యుడైన తర్వాత నేను పవన్ కళ్యాణ్ గారిని కలవలేదు, నాదెండ్ల మనోహర్ గారిని కూడా కలవలేదు. కారణం ఏంటంటే ఈ వైఎస్ఆర్సీపీ ముష్కర నాయకులతో పోరాడదాము, పోతే ప్రాణం పోతుంది, ప్రాణంతో పాటు ఈ రోగంతో కూడా పోతుంది. ఇక ఇంకా నా ఏజ్ యాభై ఎనిమిది ఏళ్ళు, నాకు ప్రాణం మీద ఆశ లేదు. జనసేనకు కనీసం ఉడతాభక్తికి ఉపయోగపడగలిగితే అది నా అదృష్టంగా భావిస్తా. దయచేసి వీడియో చూస్తున్న వారు మీకు వీలైతేనే రూపాయి దానం చేయండి, లేకపోతే లేదు. జై జనసేన, జై హో పవన్ కళ్యాణ్, జై హో నాదెండ్ల మనోహర్. నమస్తే.